నామానికి మహిమ కలుగునాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయం 34 వచనంలోంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 34 వచనం. దీనిలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, నేను మీతో చెప్పునది ఏమనగా ఎంత మాత్రం ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠం అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. చాలామంది ప్రామిస్ చేస్తూ ఉంటారు. ఎలా ప్రామిస్ చేస్తారు? ఈ ప్రామిసులు మామూలు ప్రామిసులు కావు. అమ్మో, మరణానికైనా తెగించేటువంటి ప్రామిసులు, ఎదుటివారు పోయినా పర్లేదు అన్నట్టు ప్రామిసులు చేస్తూ ఉంటారు. నా మీద ఒట్టు, నీ మీద ఒట్టు, మీ అమ్మ మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు, లేకపోతే నా పిల్లల మీద ఒట్టు, లేకపోతే మా ఆయన మీద ఒట్టు. ఈ ఒట్లు చూస్తుంటే అబ్బో నిజంగా ఇట్లా నీతిమంతులు మళ్ళీ ఎక్కడ దొరకరా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అంత రూఢిగా నిక్కచ్చిగా చెప్తారు, కానీ అన్నీ అబద్ధాలు ఒట్లే. హల్లెలూయా. ఎందుకంటేనండి వీటిలో సత్యమైన మాట కదా. సత్యమైన మాట అంటే ఒక్క మాటే. వాక్యం ఏం చెప్తుంది? నేను మీతో చెప్పున్నది ఏమనగా ఎంత మాత్రం ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడనవద్దు, అదే ఆయన పాదపీఠం. ఆకాశం ఆయన సింహాసనం, నీది కాదు అది. ఎవరిది అది? అది దేవుడు, దేవుడు కూర్చున్న స్థలం అది. ఆకాశం తోటంటే నువ్వు తయారు చేసావు ఆకాశాన్ని ఏమన్నా? అలాగే మరి భూమి తోడంటే భూమిని నువ్వేమైనా సృష్టించావా? భూమిని నువ్వు క్రియేట్ చేసావా? అసలు గజం భూమి అని ఉందా మనకి? భూమి ఈ లోకంలో భూమి అంతా ఆయనదే కదా. దేవునికి స్తోత్రం కలుగు, హల్లెలూయా అంటా ఉంటారు కదా, ఇటు గజం భూమి లేదురా, ఇటు సెంటు భూమి లేదురా అంటారు. నిజంగా ఒక్కోసారి ఆ భూమి ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ కొనుక్కుంటే తప్పేం కాదు, కానీ అవసరమే. కానీ భూమి అంతా మందే అయినట్టుగా భూమి మీద ఒట్టు పెట్టుకునే పరిస్థితి మాత్రం పిల్లలు మన నోట్లో నుంచి నోరు జారవద్దు. ఎందుకంటే అది దేవుని యొక్క పాదపీఠము అని వాక్యం సెలవిస్తుంది. అంటే భూమి మీద ఒట్టు పెట్టుకునేవాడు దేవుని యొక్క పాదపీఠం మీద ఒట్టు పెట్టుకున్నాడు, అది రక్షించాలని కోరుకుంటున్నాడు. ఆకాశం మీద ఒట్టు పెట్టుకునేవాడు అది ఆయన సింహాసనం మీద, ఆయన కూర్చునే స్థలం మీద ఒట్టు పెట్టుకుంటున్నాడు అనమాట. ఆ తర్వాత వాక్యం రాయబడుతున్న స్తోత్రం కలుగును గాక. అదే మహారాజు పట్టణం యెరూషలేము తోడని ఒట్టు పెట్టుకోవద్దు. యెరూషలేము మహారాజు పట్టణం అనమాట. నీ తలతోడని ఒట్టు పెట్టుకోవద్దు. నీ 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 ఒక వెంట్రుకనైనా తెలుపుగా కానీ నలుపు కానీ చేయలేవు. నా మీద ఒట్టని మీద నెత్తి మీద, నా మీద ఒట్టని నెత్తి మీద చేయి వేసుకుంటారు. అరే నీ వల్ల నీ తల్ల వెంట్రుకలు ఒకటి తెల్లగా కాదు, ఒకటి నల్లగా కాదు, నువ్వు రంగేస్తే తప్ప నల్లగా కాదు. అలాంటి దాన్ని ఆ వెంట్రుకల మీద నీకు ఏ స్వతంత్రం ఉంది, ఏం హక్కు ఉంది? వెంట్రుక నువ్వు పుట్టించినవాడువా, లేకపోతే వెంట్రుకలు లేకపోతే మొలిపించేవాడువా? ఏమీ లేదు కదా. వాక్యం చెప్తున్నది నీ తలతోడని ఒట్టు పెట్టుకోవద్దు, నీవు ఒక వెంట్రుకనైనా తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. చాలా మర్మయుక్తంగా ఉన్న మాటలు కదా. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే చూడండి, ప్రతి దానికి కూడా లెక్క ఉంది భూమి మీద ప్రియులారా. తర్వాత మరి ఎలా అయ్యారంటే ఎలా లేదు, ఏం లేదు, ఇంకా ఒకటే మీ మాట ఎస్ are yes అంటే ఎస్, ఎస్ are no, అవునా కాదా, అవునంటే అవును, కాదంటే కాదు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలను. వీటికి మించినది దుష్టుడి నుండి పుట్టినది అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. వీటిని మించినది దుష్టుడి నుండి పుట్టినది. దుష్టుడు అని అంటే లేదంటే కీడు నుండి పుట్టింది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒట్టులు, ప్రమాణాలు ఇవన్నీ ఏమి చేసుకోకూడదు. ఇవి చేసుకున్న నిలబడేవి కావు, ఇవి సత్యం కూడా కాదు. కాబట్టి మరి ముఖ్యంగా దేవుణ్ణి నమ్ముకున్న మనము దేని మీద, బైబిల్ మీద ప్రమాణం వద్దురా బాబు. బైబిల్ మీద ప్రమాణం చేయటం ఏంటి అసలు? బైబిల్ మీద ఎలా ప్రమాణం చేస్తావు? బైబిల్ దేవుని వాక్యం, దేవుని వాక్యం నువ్వు ప్రమాణం చేస్తావా? లేదు లేదు. నువ్వు యథార్థంగా ఉంటే మంచిది, దేవునికి స్తోత్రం. నీ యథార్థతను బట్టి దేవుడిని దీవించును గాక, నీ యథార్థతను బట్టి దేవుడు నీ పక్షాన వ్యాజ్యమాడును గాక. అంతేగాని అయిన దానికి కాని దానికి నువ్వు ఎక్కడ పడితే అక్కడ ప్రమాణాలు చేసి దేవుని నామానికి అవమానం తేవద్దు, దేవుని నామాన్ని అగౌరవపరచవద్దు, దేవుని నామానికి రావాల్సిన మహిమను తేకుండా నువ్వు ఉండొద్దు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఒట్టు పెట్టుకోవద్దు. ఏం పెట్టుకోకూడదండి? ఒట్టు పెట్టుకోవద్దు. నేను మీతో చెప్పింది ఏమనగా, ఎంత మాత్రం ఒట్టు పెట్టుకోవద్దు. ఆకాశం మీద కానీ, భూమి మీద కానీ, యెరూషలేము మీద, అలాగే నీ మీద కానీ, ఎవరి మీద కానీ ఒట్టు పెట్టుకోవద్దు. నీ మాట అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమగా తండ్రి, కృపగల దేవాని నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడా అనువాడా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. భూమికి ఆకాశానికి హద్దులు వేసిందావు, నీకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యమైన ఆయన. ఉదయకాల సమయంలో ప్రభువా, ఎంత మాత్రం ఒట్టు పెట్టుకోవద్దని మీరు ఆనాడు ప్రభువా తండ్రి బోధించారు ప్రభువా. నిజమే తండ్రి, ఎవరూ కూడా మనుషులను మేము అజ్ఞానులుగా కాకుండా, ఎవరి మీద ప్రమాణాలు చేసేవారం కాకుండా, ఒట్టు పెట్టుకునేవారు కాకుండా, మాకు ఒక శ్రేష్టమైన హృదయాన్ని, మనసుని, సత్యమైన మాటని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నువ్వు కృపగల దేవుడు ప్రభువా, నువ్వు దీవించు దేవుడు, నువ్వు ఆశీర్వదించు దేవుడు ప్రభువా, నువ్వు బలమైన దేవుడు తండ్రి నాయన. కనుక మా జీవితాలను బలపరచండి తండ్రి. ఇటువంటి అసత్యమైన ప్రమాణాలు చేయకుండా, అసత్యమైన ఒట్టులు పెట్టుకోకుండా, సత్యంగా మాట మీద నిలబట్టకు సహాయం చేయమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మా మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉన్నట్లు కృప చూపించమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.